నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు చక్కగా ఒక దాంట్లోంచి ఒకటి అవడము మళ్ళా వెనక్కి వెళ్ళడము ముందుకు రావడము వాళ్ళ ఇష్టానుసారంగా ఈ గ్రహాలన్నీ కదులుతూ వాటితో పాటు ఈ రాసుల్లోకి కూడా వాటి యొక్క సంచారం చేస్తూ అవి ఇచ్చే ఫలితాలు ఏమిటి అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి కొన్ని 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 గ్రహాల కలియక మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాయి ఇలాగా ఖగోళంలో వింతలు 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 జరుగుతుంటాయి ఆ వింతలు మానవుల మీద దేశ కాలమాన పరిస్థితుల మీద దేశం మీద ప్రజల మీద ప్రకృతి మీద ఇలా ప్రతి ఒక్క అంశం మీద వాటి యొక్క ప్రభావాలు కనబడుతుంటాయి ఈ గ్రహాల సంచారము ఒక మనుషులకే కాదు ప్రకృతికి కూడా ఉంటుంది అలాగే దేశ కాలమాన పరిస్థితి మీద అంటే ఆర్థిక వ్యవస్థ మీద దేశంలో ఉండే శాంతి భద్రతల మీద ఇలా ప్రతి దాని మీద ఈ గ్రహాల యొక్క గమనములు కదలికలు ప్రభావాన్ని చూపిస్తుంటాయి అయితే ఇప్పుడు మనకి మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై నాలుగు రోజులు లేదా ఇరవై ఆరు రోజులు అంటే మనకి ఎక్కువ తక్కువ రోజులు ఉంటాయి కదా టోటల్గా గా ఇరవై నాలుగు రోజులు కానీ ఇరవై ఆరు రోజుల పాటు ఆ శుక్రుడు మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు శుక్రుడు అంటేనే అందరికి చాలా ఇష్టం ఎందుకంటే ఆయన సంపదలు ఇస్తాడు లగ్జరీ లైఫ్ ఇస్తాడు సుఖాలు భోగాలు తర్వాత ఆ ఐశ్వర్యము ఒకటేంటి దాంపత్యము అన్యోన్య దాంపత్యము ఇలాగా అన్ని చక్క చక్కటి ఆ లాభాలను ఆయన ఇస్తూ ఉంటాడు ఎప్పుడు శుక్రుడు వస్తాడా ఎప్పుడు మనకి అన్ని వస్తాయా అని అందరూ చాలా సంతోషిస్తుంటారు అయితే ఈ గ్రహాలలో బుధుడు గురుడు శుక్రుడు చాలా ఇష్టపడతారు అందరూ భయపడేది పాపం శని గ్రహానికి రవి గ్రహానికి రాహు కేతులకి భయపడతారు అంటే ఇది భయపడాల్సిన పని లేదు ఎంత మంచి గ్రహాలైనా వారి వారి స్థానాన్ని బట్టి ఉచ్చ స్థితిలో కొన్ని ఉంటే నీచ స్థితిలో కొన్ని ఉంటాయి అంటే వారు సంచారం చేసే రాసుల యొక్క ప్రభావం మీద మంచి శుక్రుడు కాదు బుధుడు కాదు ఎవ్వరు పడ్డా కానీ ఆ జాతకుడికి ఏ స్థానంలో ఎవరెవరున్నారు గ్రహాలు ఉన్నారా మంచి గ్రహాలు ఉన్నారా అనే అంశాన్ని తీసుకుని ఆ ఫలితాలని ఇస్తుంటాడు ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు ఆ మంచి స్నేహితుడు అంటే ఒక మంచి గ్రహం అని అనుకోండి ఆ మంచి స్నేహితుడు ఒక చెడ్డ స్నేహితుడితో ఒక చెడ్డ వ్యక్తితో స్నేహం చేశాడు ఆ చెడ్డ స్నేహితుడు ఎవరు అంటే ఒక చెడ్డ గ్రహం అనుకోండి అంటే పాప గ్రహం అనుకోండి అప్పుడు ఈ మంచి గ్రహము అంటే ఈ మంచి మిత్రుడు కూడా ఏమవుతాడు ఈ చెడు గ్రహము అంటే ఈ చెడు మిత్రుడి స్నేహం వల్ల అతని మాటలకో అతని చేష్టలకో అతను ఏం చేస్తాడు ఇతని ఇన్ఫ్లుయన్స్ చూపిస్తూ ఉంటాడు అంటే ఈ మంచి కూడా మారి చెడు అయిపోతుంటాడు మళ్ళీ ఎప్పుడైతే ఈ చెడు మనిషి చెడుని ఫ్రెండ్గా చెడు ఫ్రెండ్ ని వద్దు అని అనుకుని మళ్ళా మంచి ఫ్రెండ్తో కనుక స్నేహం చేశాడు అనుకోండి ఆ ఈ మంచి వెళ్ళి ఆ మంచి రెండు కలిసి విశేషమైన ఫలితాలు ఇస్తాయి అంటే ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాను అంటే ఈ గ్రహాలు కూడా చెడు అంటే పాపగ్రహాలతో కలిసినప్పుడు సంపూర్ణమైన ఫలితాన్ని ఇవ్వరు అది మనిషికి కావచ్చు దేశానికి కావచ్చు ఎవరికైనా కావచ్చు అదే కనుక శుభ గ్రహాలతో ఈ గ్రహాలు అనుకోండి అప్పుడు ఏమవుతాయి వంద అనుకుంటే వెయ్యి అవుతాయి అనమాట అంటే విశేషమైన ఫలితాలను ఇస్తూ ఉంటారు అయితే ఈ అందులో భాగంగా ఈ శుక్రుడు మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు వరకు ఇరవై ఆరు రోజుల పాటు మీనరాశిలో తిరోగతి చెంది మళ్ళా అక్కడికే వస్తున్నాడు అనమాట ఆ కారణంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి ఆ అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే ఇవి చాలా గోల్డెన్ పీరియడ్ అనమాట ఈ ఇరవై ఆరు రోజులు ఆ మూడు రాసుల వారికి గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు అంటే మిగతా రాసుల వాళ్ళకి కాదా అంటే మిగతా రాసుల వాళ్ళకి కూడా గోల్డెన్ పీరియడే ఎందుకు అవన్నీ నేను క్లియర్ గా చెప్తాను కదా అయితే వీళ్ళ ఈ మూడు రాశుల వాళ్ళకి మాత్రము విశేషమైన బంపర్ ఆఫర్స్ అనమాట సరే మనం ఇంకా ఆ దీనిలోకి వచ్చినట్టయితే కనుక ఈ శుక్ర సంచారము ఆ మనకి తిరోగమన మీన రాశిలోంచి తిరోగమన ప్రయాణం అయ్యి ఆ మొత్తంగా ఈ ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది ఏ ఫలితాలు ఇస్తున్నారు ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో మనము వెళ్ళిపోదాము అయితే దీనివల్ల ఎవరెవరికి లాభము అంటే ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి లాభము అంటే కనుక ఆ ముఖ్యంగా ధనానికి సంబంధించి ఏ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి అంటే వ్యాపారస్తులకు తర్వాత బ్యూటీషియన్స్కి సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి రియల్ ఎస్టేట్ వాళ్ళకి తరువాత ఫ్యాషన్కి సంబంధించి ఫ్యాషన్ టెక్నాలజీ కానీ ఫ్యాషన్కి సంబంధించి కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన ఫలితాలు అందరికన్నా ఓ నాలుగింతలు ఎక్కువగా ఇస్తుంటాడు అయితే ముందుగా మనం మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ఫలిత అంటే ఈ శుక్రుడు మీనల్లోకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంలోకి తొందరగా వెళ్ళిపోదాము అయితే ఈరోజు మనం చెప్పుకునే కంటెంట్ మీన రాశిలోకి శుక్రుడు ప్రవేశిస్తే అంటే వీనస్ ట్రాన్సిట్ అంటారు దీన్ని ఇది కనుక ఈ ప్రవేశం జరిగేటప్పటికీ ఆ పన్నెండు రాసుల వాళ్ళకి వారి యొక్క గ్రహస్థితి ఏమిటి స్థితిగతులు ఏమిటి ఎలాంటి ప్రభావాన్ని శుక్రుడు ఇవ్వబోతున్నాడు అనే అంశాలతో మనం చర్చించుకునే ముందు సాధారణంగా శుక్రుడు మార్చిని మార్చి ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ పద అంటే పదమూడు పద్నాలుగు ఆ సమయం వరకు అంటే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు రోజుల పాటు కొనసాగుతుంది ఈ కొనసాగే సమయంలో ఆ ఒక్కొక్కళ్ళకి అంటే విద్యా విద్యార్థులకు ఉద్యోగస్తులకు మనం చెప్పుకునే నిత్యం చెప్పుకునే అన్ని రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది అనే అంశంలో తదుపరి రాశి వృషభ రాశి ఈ వృషభ రాశిలో ఉండే వారికి శుక్రుడు ఆ ట్రాన్సిట్ అవుతున్నాడు కదా ఈ అయ్యేటప్పుడు అసలు ఇది గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి పన్నెండు రాశులకి ప్రతి ఒక్క రంగం వాళ్ళకి ప్రతి మనిషికి కూడా బంపర్ ఆఫర్స్ ఇచ్చుకుంటూ పోతున్నాడు శుక్రుడు అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి ఏ సమయంలో వస్తున్నాడు అంటే కనుక ఏప్రిల్ మధ్యలో ప్రవేశిస్తున్నాడు తరువాత అక్కడి నుంచి ఇరవై ఐదు రోజుల పాటు ఉంటాడు మీరు ఇక్కడ ఒక చిన్న విషయం గమనించాలి మనం ఇరవై ఐదు రోజులు ఇరవై ఆరు రోజులు అనుకున్నాం కదా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులు ఈ ఇంతకాలం పాటు శుక్రుడు ఉంటాడు అయితే మార్చి నుంచి ప్రవేశం జరిగి ఒక్కొక్కళ్ళకి అంతేగాని మార్చి పదమూడు నుంచి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు చెప్పారు కదా అని అనుకోకండి వాళ్ళు తిరిగే సమయము ఇరవై ఆరు రోజులు మ్యాక్సిమం అయితే ఒక్కొక్క రాశిలోనూ ఒకే సమయంలో ప్రవేశించరు కదా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సమయానికి ప్రవేశిస్తాడు ఇప్పుడు వృషభ రాశిలో ఏ సమయంలో ప్రవేశిస్తున్నాడు ఏప్రిల్ మధ్య భాగం నుంచి ప్రవేశించి అక్కడ నుంచి ఇరవై ఐదు రోజుల పాటు తన గమనాన్ని కొనసాగిస్తాడు అయితే ఈ గమనంలో ఆ విద్యార్థులకు ఉద్యోగస్తులకు ఏమిటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కనుక ప్రశాంతమైన వాతావరణము అయితే విద్యార్థులకు చూసుకుందాం విద్యార్థులకి విదేశాలు వెళ్ళడానికి క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడానికి స్టేట్ ర్యాంకులు తెచ్చుకోవడానికి దాంతో పాటుగా వీళ్ళు ఇంటర్నల్గా అంటే మెట్రోపాలిటన్ సిటీస్లో వెళ్ళి చదువుకుందాము అని అనుకున్న వాళ్ళకి వాళ్ళకి నచ్చిన కాలేజీస్ లో సీట్లు రావడా కావాలి అని అనుకున్న వాళ్ళకి ఇలాంటివన్నీ ఈ శుక్రుడు విద్యార్థులకు ఇస్తున్నాడు గతంలో వీళ్ళు చదవలేకపోయినా చదవడానికి ఇంట్రెస్ట్ లేకపోయినా ఇప్పుడు అవన్నీ కలగజేసి వీళ్ళని టాప్ లెవెల్లోకి తీసుకువెళ్తున్నాడు ఇక ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చినట్టయితే కనుక ఉద్యోగస్తులకు కూడా మంచి ఆఫర్స్ ఇస్తున్నాడు ఎలా అంటే వీరు అంతవరకు తక్కువ శాలరీస్తో తో ఉండడమో లేదా తక్కువ స్థాయిలో చేయడమో చేసినట్టయితే కనుక ఆకస్మికంగా మీ పై అధికారులకు మనసు మారి మీ టాలెంట్ గుర్తించి మిమ్మల్ని హై పొజిషన్ కి తీసుకువెళ్తారు హై పొజిషన్ కి ఎప్పుడైతే వెళ్ళారో మరి ప్యాకేజ్ కూడా అలాగే పెరుగుతుంది కదా అది మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేని స్థితికి తీసుకువెళ్తున్నాడు తీసుకువెళ్ళి ప్యాకేజ్ ఇవ్వడము మీరు కోరుకున్నట్టుగా ఏ ప్రదేశానికి ట్రాన్స్ఫర్స్ కావాలి అక్కడికి వెళ్ళడము అంటే మీ మాటను వినే రీతిలో మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే రీతిలో ఈ శుక్రుడు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ప్రవర్తిస్తున్నాడు అయితే ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులు ఏదైనా ఈ సమయంలో అంటే ఈ ట్రాన్సిట్ సమయంలో మీరు ఏదైనా కోరుకుని కోరుకోవడం అంటే ఏదైనా ప్లాన్ చేసుకున్నారనుకోండి ఆ విదేశాలు వెళ్ళడానికి కావచ్చు లేదంటే ఏదైనా వస్తు వాహనాలు కొనుక్కోవడానికి స్థిరచరాస్తులు కొనుక్కోవడానికి లేదా ఏది మీరు తలపెట్టినా వివాహం కోసం కావచ్చు ఏది మీరు తలపెట్టినా కానీ అది ఇక్కడ సక్సెస్ అయ్యేందుకు శుక్రుడు ఉన్నాడు కాబట్టి మీరు ఆ దానికి తగినట్టుగా ప్రణాళికలు వేసుకోండి అయితే తర్వాత వ్యాపారస్తులకు వాణిజ్యవేత్తలకు పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే పెట్టుబడులు విస్తరణ ఎక్స్పాన్షన్ విస్తరణ అంటే ఎక్స్పాన్షన్ తర్వాత బ్రాంచీలు పెట్టుకోవడము పెట్టుబడులు చిన్నది పెట్టినా గానీ ఎక్కువగా రావడం తర్వాత ఇప్పుడు వ్యాపారస్తులకు వాణిజ్యవేత్తలకు పారిశ్రామికవేత్తలకు చూసుకున్నట్టయితే ఎవరైతే పెట్టుబడులు తక్కువగా పెడదామనుకుంటారో ఎక్కువ లాభాలు వస్తాయి ఎక్కువగా పెట్టుకుంటే విశేషమైన లాభాలు మనం ఎంత పెట్టుకుంటే దానికి మరింత ఎక్కువ ఇచ్చేటట్టుగా శుక్రుడు సంపదకారకుడు కదా ఎక్కువ ఇవ్వడానికే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి ఈ రాశిలో ఉండే వ్యాపారస్తులు కానీ తర్వాత వాణిజ్య రంగంలో ఉన్నవారు కానీ పారిశ్రామిక రంగంలో ఉన్నవారు కానీ వ్యవసాయదారులు కానీ ఎవరైనా సరే ఎక్కువగా పెట్టడానికి ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేదు అంటే కనుక ఎక్స్పెన్షన్స్ కానీ లేదా కొత్తగా పెట్టుకోవడానికి కానీ ఇలాంటివి ఏవైనా మీరు ప్రయత్నాలు చేసినట్టయితే కనుక దానికి వెయ్యింతలు ఇచ్చేందుకు శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఈ సమయాన్ని మీరు తక్షణమే ఉపయోగించుకోండి ఎట్లాగా మనం ఆ ఇన్కమ్ పెంచుకోవాలి ఎలా లాభాలు పొందాలి దానికి తగిన ప్రణాళికలు మీరు ముందుగా చూసుకుంటున్నారు కాబట్టి ఆ ప్రణాళికలు వేసుకొని ఆ ప్లాన్ ప్రకారము ఈ ముగ్గురు రంగంలో ఉన్న వాళ్ళు ప్రయత్నం చేయండి అయితే తరువాత కుటుంబ పరంగాను ఆరోగ్య పరంగాను చూసినట్టయితే కనుక కుటుంబంలో సత్సంబంధాలు మెరుగవుతాయి వివాహాలు అవుతాయి సంతాన పరంగా సక్సెస్ ఉంటుంది శుభవార్తలు వింటారు భూమి వస్తు వాహనాలు గృహాలు కొనుక్కోవడము స్థిరాస్తులు చరాస్తులు కనుక ఉంటే కనుక అవి మన వైపు రావడము కోర్టుల్లో ఇరుక్కుపోయినవి మన వైపు తీర్పు చక్కగా రావడము ఆ పాటు కొనుక్కోవడము ఎవరి దగ్గర నుంచైనా దయాదుల దగ్గర నుంచి ఆస్తులు కలిసి రావడము ఆకస్మిక ధన ప్రాప్తి ఇలా లాటరీలు కొనుక్కున్నట్టయితే అవి మీకే ఎక్కువగా పలకడము హై అమౌంట్స్ రావడము ఇలాగనమాట అంటే ఈ రాశిలో ఉండే వాళ్ళకి లగ్జరీ లైఫ్ విలాసవంతమైన జీవితంతో పాటుగా ధనాన్ని ఇస్తున్నాడు సుఖాలను ఇస్తున్నాడు భోగాలను ఇస్తున్నాడు మీరు ఏది అంటే ఎవరు ఏ రంగంలో ఉన్నారో వారికి అనుకూలంగా ఈయన ఉంటున్నాడు అనమాట అయితే మీరు చేయవలసినది ఏంటంటే కనుక ఏ థాట్స్ వచ్చినా అది ఇంప్లిమెంట్ చేయడానికి అంటే మంచి థాట్స్ గ్రోత్ అయ్యే థాట్స్ ఏమైనా వస్తే కనుక అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకోండి అయితే కుటుంబ పరంగా ఇందాక మనం అనుకున్నట్టుగా శుభవార్తలు వింటారు దాంతో పాటు ఎవరైనా వివాహ ప్రయత్నాలు చేసుకోవాలనుకుంటే కూడా ఈ సమయాన్ని ఉపయోగించుకోండి మంచి సంబంధాలు రావడము మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడము ఆ సంబంధాలు కుదిరిపోవడము ఇలాంటివన్నీ జరిగే ప్రయత్నాలు ఈ సమయంలో జరుగుతాయి అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే సానుకూలమైన ప్రభావం చూపిస్తున్నాడు ఈ రాశిలో వాళ్ళకి ఈ రాశిలో ఆ శుక్రుడు మంచి గ్రహంతో కలయిక ఉంటేనే మనకి ఆరోగ్యం పట్ల కూడా మంచి ప్రభావం కలుగుతుంది కాబట్టి ఎవరైనా అనారోగ్యం వాళ్ళు ఉన్నా కానీ లేదా అంటే ఆపరేషన్స్ కోసము ఆ సమయాన్ని అలా ప్రొలాంగ్ చేస్తున్న వాళ్ళు కానీ ఉంటే ఈ సమయంలో వెంటనే ఆపరేషన్స్ చేంజ్ చేసుకోండి సక్సెస్ అవుతుంది తర్వాత అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కనుక దాన్ని వెంటనే డాక్టర్ పర్యవేక్షణలో చూపించుకోండి క్లియర్ అయిపోతుంది ఇలాగే ఏదైనా సమస్యలు ఉంటే తీర్చుకునే ప్రయత్నము ఈ స్పాన్ ఆఫ్ టైంలో కనుక చేసినట్టయితే శుక్రుడి యొక్క అనుగ్రహము అన్ని విధాలా ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుందాము అయితే ఇంకా తర్వాత సినీ టీవీ నటీ నటవర్గం వారికి రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా చక్కని ప్రభావాన్ని చూపిస్తున్నాడు డైరెక్టర్లకి నిర్మాతలకి కెమెరామెన్లకి ఆర్ట్ వాళ్ళకి సంగీతం వాళ్ళకి రచయితలకి ఇలాగా ఈ చిత్ర రంగంలో టీవీ నటీ నట వర్గం వాళ్ళకి ఈ రంగంలో కళాకారులు అందరికీ కూడా యథాశక్తి మంచి ఫలితాలని ఇస్తున్నాడు ఈ స్పాన్ ఆఫ్ టైంని ఎవ్వరూ నిరుపయోగం చేసుకోకండి ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి దీంతో పాటుగా వ్యవసాయదారులకు ఇందాక చెప్పినట్టుగా మంచి పంటలు అంటే ఎలాంటివంటే లాభదాయకమైన పంటలు కనుక ఈ సమయంలో మీరు వేసినట్టయితే కనుక మీ ప్ర అంటే మీ యొక్క పంటకి రేటు విశేషంగా పలుకుతుంది లాభాలు ఇవ్వడానికే శుక్రుడు ఈ సమయాన్ని మనకి ఇచ్చాడు దీంతో పాటుగా రాజకీయ నాయకులకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి దీంతో పాటు కీలకమైన పదవులను ప్రజల అభిమానాన్ని అధిష్టానం యొక్క అభిమానాన్ని కూడా మీరు పెంచుకోగలుగుతారు ఇలాగా శుక్రుడు ఈ రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్లకు మంచి ఇవ్వడానికి ఎక్కడ చెడు అనేది చెడు ఫలితం కాని లేదా మిశ్రమ ఫలితాలు కానీ ఎక్కడా ఇవ్వలేదు కాబట్టి మీరు ఏ ప్రయత్నం చేయాలన్నా ఈ సమయాన్ని తప్పనిసరిగా వినియోగించుకోండి శుక్రగ్రహం యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందండి నమస్తే అయితే ఈ శుక్ర సంచారము వ్యవధి ఇరవై ఐదు రోజులు అని చెప్పుకున్నాం కదా అయితే ఈ కాల పరిమితిలో ప్రతి రాశిలోనూ ఈయన యొక్క ప్రభావము అమోఘంగా ఉంది ఎక్కడో ఒకటి రెండు చోట్ల తప్ప అయితే ఈ ఓవరాల్ గా ఈ శుక్రుడు ఇస్తున్నాడు అంటే కనుక ఉత్తేజాన్ని ఇస్తాడు సృజనాత్మకతను అంటే క్రియేటివిటీని యాక్టివ్నెస్ ని ఆ దాంతో పాటు ఆర్థిక మార్పులు అంటే ధనానికి సంబంధించినటువంటి చేంజెస్ ని ఇస్తున్నాడు తర్వాత వ్యక్తిగతంగా ఎలా ఉంటారు అనేది ఇస్తున్నాడు కుటుంబ పరంగా ఎలా ఉండబోతోంది కుటుంబంలో అల్లకల్లోలు ఉంటాయా సంక్షోభాలు ఉంటాయా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే ఇట్లాంటివి ఇస్తున్నాయి కాబట్టి అంటే కుటుంబ పరంగా కూడా ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంతో ఆరోగ్యంలోనూ అన్ని రంగాల్లోనూ సానుకూలమైన మార్పుల్ని ఇస్తూ కొన్ని రాసులకు మాత్రం జాగ్రత్తలు కూడా చెప్తున్నాడు కొన్ని రాశులకు ఆటంకాలను కూడా ఇస్తున్నాడు అంటే ఇది ఈయన ఇచ్చిన ప్రభావం కాదు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఈ శుభగ్రహంతో ఏ పాపగ్రహం కలిస్తే ఆ ఫలితాన్ని వస్తుంది కాబట్టి అది మీ జాతక రీత్యా చూసుకోవాల్సిన అంశము అయితే ఎవరెవరికి ఎక్కువ ఫలితాలు ఇస్తున్నాడు అంటే కళల కళారంగంలో ఉన్న వాళ్ళకి నాటక రంగంలో ఉన్న వాళ్ళకి సినిమా మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా శుక్ర ప్రభావము విశేషంగా ఉంటుంది వాళ్ళు హై స్థాయికి వెళ్ళిపోతారు అన్నమాట తర్వాత ఆ మిగతా రాసులో మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఇస్తున్నాడు కానీ ఈ క్రియేటివిటీ ఉన్న రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు అయితే ఈ విశ్లేషణ ఇప్పుడు మనం చెప్పుకున్న సారాంశము ఆ మీ యొక్క జాతక పరిశీలనలో ప్రభావం శుక్ర సంచారం ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మీరు పరిశీలించుకోండి ఒకటి ఏ అంశము అంటే శుక్ర సంచారం ప్రభావము మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉంటుంది ఏ నెలలో వస్తోంది ఎంత కాలం ఉంటుంది అనే అంశాలను మీ వ్యక్తిగత జాతక పరిశీలనలో తెలుసుకోండి దీంతో పాటు మీకు సానుకూలమైన ఫలితాలు వస్తున్నాయా లేదా అంటే కనుక ప్రతికూల ఫలితాలు వస్తున్నాయా అనే అంశాన్ని మీ వ్యక్తిగతంగా మీరు పరిశీలన చేసుకోండి ఇవన్నీ గోచార రీత్యా చెప్పినవే తప్ప పంచాంగం ప్రకారం చెప్పినవే తప్ప ఎవరి సొంత నిర్ణయాలు కాదు ఎవరి సొంత అభిప్రాయాలు కూడా కాదు కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ గమనించవలసిన అంశము నమస్తే